హుహు.
మోసం చేసినట్టు అవుతుంది.
హ్మ్.
దాంట్లో కావాల్సింది ఖచ్చితంగా ఐదేళ్ల నుంచి కలిపారా, ఎవరెవరు ఇంతకాలం సప్లై చేశారు, వాళ్ళు ఎన్ని సోదాలు చేయాలి కదా,
హ్మ్. హ్మ్. అవును. అవును.
వాళ్ళ దగ్గర ఉన్నటువంటి నెయ్యినంతా చెక్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
రెండవది క్రాస్ చెక్కింగ్ అంటారు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక డైరీకి పంపించాం మనం, వాళ్ళు ఏమన్నారు, ఇందులో ఇలాంటి కంటెంట్స్ ఉండొచ్చు కానీ మా అంచనా కూడా తప్పచ్చు అని ఇచ్చారు.
హ్మ్.
అప్పుడేం చేయాలి, ఇంతకంటే పవర్ఫుల్ ల్యాబ్కి పంపించాలి ఆ నెయ్యిని.
హ్మ్. హ్మ్. అవును.
పంపించారా? లేదు. ఇప్పుడు ఏమన్నా మరి సిట్టు పంపిస్తుందా,
హుహు. హ్మ్.
అది తేలాలి. ఇంకోటి మైసూర్ డైరీకి కూడా పంపించారు అంటున్నారు.
హుహు. హ్మ్.
మైసూర్ డైరీ ఏం రిపోర్ట్ ఇచ్చింది, ఇది తేలాలి.
హ్మ్.
మైసూర్ డైరీ కూడా సెంట్రల్ గవర్నమెంట్దే, అది తేలాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇక్కడ వాస్తవానికి సుదూరంగా ప్రయాణం జరుగుతోంది.
హ్మ్.
బక్ పబ్లిక్లో అయితే ఫీలింగ్ వచ్చేసింది కలిపేశారని, ఐదేళ్ల నుంచి అట్లాంటిదే తిన్నామన్నటువంటి ఫీలింగ్ వచ్చేసింది.
అవును. అవును. అదే కదా! హ్మ్.
కానీ ఇక్కడేమో మొన్న కలిపిన దాని చుట్టూతానే విచారణ జరుగుతోంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇందులో వీళ్ళు కలిపారంటే ఐదేళ్ల నుంచి కలిపి ఉండొచ్చు అనేటటువంటి ఫీలింగ్ తీసుకెళ్లాలన్నటువంటి ఇష్యూ జరుగుతోంది.
హ్మ్. హ్మ్. కానీ ఒక